హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Nandini's kitchen. ఈరోజు వీడియోలో వచ్చేసి గోంగూర కర్రీ చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపించిపోతున్నాను. దీనికోసం ముందుగా ఒక ప్యాన్ తీసుకుని దీంట్లో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కొంచెం మంచి
ఆవాలు జీలకర్ర చిటపటలాడిన తర్వాత 2 ఉల్లిపాయలు చిన్నగా తరిగిని వేసుకుని కొంచెం కరివేపాకు, అలానే పచ్చిమిర్చి చీరికల కింద చేసుకుని వేసుకుని మంచిగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకునేలోపు మనం గోంగూరని అయితే చూద్దాము. ఇది పుల్ల గోంగూర, చాలా చిన్నగా ఉంటుంది, చాలా మంచిగా కూడా ఉంటుంది టేస్ట్ అనేది. ఇవి మంచిగా వాటర్ పోసుకుని ఒక 5-6 సార్లు కడుక్కోవాలండి, ఎందుకంటే దీంట్లో ఇసుక అనేది ఉంటుంది. మంచిగా కడిగి పెట్టుకోవాలి. వాటర్లో ఒక 5 నిమిషాలు ఉంచితే ఇసుక అనేది కిందకు వచ్చేస్తుంది. తర్వాత మంచిగా శుభ్రం చేసుకుని చిన్న చిన్న ముక్కల కింద కోసుకోవాలండి. అలా కోసుకోకపోయినా పర్వాలేదు, చిన్న చిన్న ముక్కల కింద కోసుకుంటే కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద కోసుకునేలోపు ఉల్లిపాయలు మగ్గిపోతే మనకి ఈ విధంగా ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ఇప్పుడు మనం గోంగూర ముక్కలు చిన్నవి కోసుకున్నాం కదా, అవన్నీ దీంట్లో వేసేసుకోవాలండి. మూత పెట్టేసుకుని 5 నిమిషాలు ఉంచేసుకుంటే మంచిగా గోంగూర అనేది మగ్గిపోతుంది. చూసారు కదా ఎంత మంచిగా మగ్గిందో. కలుపుకుంటూ ఉండాలి, లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి కర్రీ అనేది. దీంట్లో అసలు వాటరే ఈ విధంగా గోంగూర ఉల్లిపాయలు మంచిగా మగ్గిన తర్వాత దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలానే 1 టీ స్పూన్ కారం వేసుకోవాలి. అలానే 1 టీ స్పూన్ సాల్ట్ అయితే వేస్తున్నానండి. ఇంకా సరిపోకపోతే లాస్ట్లో కూర దింపి ముందు ఉప్పు చూసుకుని సరిపోకపోతే ఇంకా కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవచ్చండి. అంతేనండి, మొత్తం గోంగూర మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇది పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. అన్నంలో ఒక ముద్ద బదులు 2 ముద్దలు తినేస్తాం, అంత బాగుంటుందండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలా చేయడం వల్ల నేను మరిన్ని వీడియోస్ చేసే అవకాశం కలుగుతుంది. పుల్ల గోంగూరతో మంచిగా కర్రీ అయితే రెడీ అయిపోయింది. Thank you for watching అండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకుంటాము.